LIVE TESTలోకి వెళ్ళిపోదాం. లైవ్ టెస్ట్లో మొదటి ప్రశ్న, కొరవి గోపరాజు ఏ ప్రాంతం వాడు? Option 1 Bheemgal, option 2 Vemugallu, option 3 Jagtial, option 4 1, 2. సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. Right, option 4 1, 2 is the right answer. ఎందుకు అంటే కొరవి గోపరాజు భీంగల్ ప్రాంతానికి చెందినవాడు, వేముగల్లు ప్రాంతానికి చెందినవాడు. రెండు ప్రాంతాలకు చెందినవాడా అంటే కాదు. ఇక్కడ భీంగల్ ప్రాంతాన్నే పూర్వము వేముగల్లు అని పిలిచేవారు. అంటే ఒకే ప్రాంతానికి రెండు పేర్లు ఉన్నాయి. ప్రస్తుతము భీంగల్ అని పిలుస్తున్నారు. భీంగల్ని పూర్వంలో వేముగల్లు అని పిలిచేవారు. కాబట్టి మన రైట్ ఆన్సర్ ఆప్షన్ 4 1, 2 అవుతుంది. మనకు టెక్స్ట్ బుక్లో భీంగల్ అనేది ఇవ్వడం జరిగింది, కానీ వేముగల్లుని కూడా గుర్తు పెట్టుకోండి. ఇక మనము రెండవ ప్రశ్నలోకి వెళ్దాము. రెండవ ప్రశ్న, రాణమల్లన్న ఆస్థాన పండితుడు ఎవరు? Option 1 Goparaju, option 2 Bhojaraju, option 3 Vikramarkudu, option 4 త్రివిక్రముడు. సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. రైట్, నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణమల్లన్న ఆస్థాన పండితుడు Koravi Goparaju. Option 1 is the right answer. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజా రాణమల్లన్న ఆస్థాన పండితుడు కొరవి గోపరాజు. మనకు సరైన సమాధానము ఆప్షన్ 1. ఇక మనము మూడవ ప్రశ్నలోకి వెళ్దాము. మూడవ ప్రశ్న, గోపరాజు ఈ కాలం నాటి వాడు? ఆప్షన్ 1 15వ కాలం నాటి 15వ శతాబ్దం వాడు, ఆప్షన్ 2 16వ శతాబ్దం, ఆప్షన్ 3 14, ఆప్షన్ 4 13. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, కొరవి గోపరాజు 15వ శతాబ్దం నాటికి చెందినటువంటి వ్యక్తి. కొరవి గోపరాజు 15వ శతాబ్దం కాలం నాటి వాడు. రైట్, ఇక మనము నాలుగో ప్రశ్నలోకి వెళ్దాము. నాలుగో ప్రశ్న, సింహాసన ద్వాత్రింశిక ఎవరి రచన? Option 1 Bhojaraju, option 2 Koravi Goparaju, option 3 Kamalakarudu, option 4 Rana Mallanna. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, ఆప్షన్ 2 మనకు సరైన సమాధానము కొరవి గోపరాజు. కొరవి గోపరాజు యొక్క ఏకైక రచన సింహాసన ద్వాత్రింశిక. ఈ సింహాసన ద్వాత్రింశకు మూల గ్రంథము కథా సరిత్సాగరము. కథా సరిత్సాగరము అనే సంస్కృత గ్రంథము. ఈ కథ సరిత్సాగర్ అనే గ్రంథంలో విక్రమార్కుని చరిత్ర సంబంధించిన కథలు ఉంటాయి. మన కొరవి గోపరాజే స్వయంగా కథ సంస్కృతం నుంచి అనువాదించడం జరిగింది అని చెప్పడం జరిగింది. కొరవి గోపరాజు యొక్క ఏకైక రచన సింహాసన ద్వాత్రింశికము, గుర్తుపెట్టుకోండి. సింహాసన ద్వాత్రింశిక. సింహాసన ద్వాత్రింశికలో మనకు ఆశ్వాసాలు ఉంటాయి అండ్ సాలభంజికలు ఉంటాయి. అవి నేను నెక్స్ట్ ప్రశ్నలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, ఇక మనము ఐదవ ప్రశ్నలోకి వెళ్దాము. ఐదవ ప్రశ్న, సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయి? సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయి? సింహాసన ద్వాత్రింశికలో 12 ఆశ్వాసాలు ఉన్నాయి. అయితే ఈ 12 ఆశ్వాసాలు ఉంటే ప్రస్తుతం మన పాఠము అయినటువంటి చతుర్థ ఆశ్వాసం నుండి తీసుకోబడింది. ప్రస్తుతం మన పాఠమైనటువంటి చదువు అనే పాఠము చతుర్థ ఆశ్వాసం నుండి తీసుకోబడింది. మన కొరవి గోపరాజుకి ఉన్నటువంటి బిరుదు చతుర్విధ కవిత విశారదుడు. చతుర్విధ కవిత విశారదుడు అనే బిరుదు కూడా మన కొరవి గోపరాజుకి ఉంది. ఇది మన బిరుదు మన టెక్స్ట్ బుక్లో లేదు, సమాచారం కోసం మీకు చెప్తున్నాను నేను. కానీ మన చదువు అనే పాఠం మాత్రము చతుర్థ ఆశ్వాసం నుండి తీసుకోబడింది. సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయి? 12 ఆశ్వాసాలు ఉంటే చతుర్థ ఆశ్వాసం నుండి తీసుకోబడినటువంటి ప్రస్తుత పాఠమే మన చదువు అనే పాఠము. ఇక మనము ఆరో ప్రశ్నలోకి వెళ్దాం. ఆరో ప్రశ్న, సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని సాలభంజికలు ఉన్నాయి? ఆప్షన్ 1 23, ఆప్షన్ 2 32, ఆప్షన్ 3 42, ఆప్షన్ 4 12. మనకు సింహాసన ద్వాత్రింశికలో 32 సాలభంజికలు ఉన్నాయి. 32 సాలభంజికలు ఉంటే ప్రస్తుతం మన చదువు అనే పాఠము 9వ సాలభంజిక నుండి తీసుకోబడింది. 9వ సాలభంజిక. 9వ సాలభంజిక చెప్తున్నటువంటి కథనే ప్రస్తుతం మన పాఠమైనటువంటి చదువు. ఈ సింహాసన ద్వాత్రింశికలో మొత్తం 16 సోపానాలు ఉంటాయి. ఎన్ని సోపానాలు ఉంటాయి? 16 సోపానాలు ఉంటాయి. సోపానాలు అంటే అర్థం మెట్లు. 16 మెట్లు ఉంటాయి. ఆ సింహాసనాన్ని అధిరోహించే క్రమంలో ఆ ఒక్కొక్క సాలభంజిక చెప్తున్నటువంటి కథలను వింటూ భోజరాజు ఆ సింహాసనాన్ని అధిరోహించడం అనేది జరుగుతూ ఉంటుంది. దాంట్లో 9వ సాలభంజిక చెప్పినటువంటి కథనే మన ప్రస్తుత పాఠము చదువు అనే పాఠం. అయితే మనకు పూర్వకాలంలో మనకు విక్రమార్కుని ఆస్థానంలో పురోహితుడైనటువంటి వ్యక్తి ఎవరు అంటే త్రివిక్రముడు. ఎవరు? త్రివిక్రముడు. ఈ త్రివిక్రముని యొక్క కుమారుడే కమలాకరుడు. ఈ కమలాకరుడికి చదువు రాదు, చదువు మీద ధ్యాస ఉండదు. సో కమలాకరుని యొక్క చదువు యొక్క విలువను తెలియజేస్తున్నటువంటి పాఠమే ప్రస్తుతం మన పాఠం చదువు.
మనకు 32 సాలభంజికలు ఉన్నాయి. కాబట్టి సాలభంజిక యొక్క అర్థం మీకు నెక్స్ట్ ప్రశ్నలో నేను చెప్తాను. కాబట్టి ప్రస్తుత పాఠం 9వ సాలభంజిక నుండి తీసుకోబడింది. సింహాసన ద్వాత్రింశికల మొత్తము 32 సాలభంజికలు ఉన్నాయి. ఈ సింహాసనాన్ని అధిరోహించే క్రమంలో భోజరాజుకు ఈ సాలభంజికలు విక్రమార్కుని యొక్క గొప్పతనం గురించి చెప్తూ ఉంటాయి. మనం ఇక ఏడవ ప్రశ్నలోకి వెళ్దాము. ఏడవ ప్రశ్న, సాలభంజిక అనే పదం యొక్క అర్థం. రైట్, సాలభంజిక యొక్క పదం యొక్క అర్థము ప్రతిమ, కథ, బొమ్మ. ఆప్షన్ 4 1, 3. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానము ఆప్షన్ 4 1, 3. సాలభంజిక అంటే అర్థం ప్రతిమ లేదా బొమ్మ. సాలభంజిక అంటే భోజరాజు అధిరోహించే క్రమంలో 16 సోపానాలు ఉన్నప్పుడు ఇటు 16 ఇటు 16 బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు చెప్పినటువంటి ఒక్కొక్క కథలు ఒక్కొక్క కథ చెప్తా ఉంటాయి విక్రమార్కుని గురించి. దాంట్లో 9వ కథ అయినటువంటిదే మన చదువు అనే పాఠం, 9వ సాలభంజిక. సో సాలభంజిక అంటే అర్థం ప్రతిమ, బొమ్మ అని గుర్తుపెట్టుకోండి. ప్రతిమ, బొమ్మ. మనకు సరైన సమాధానం ఆప్షన్ 4 1, 3. ఇక మనము 8వ ప్రశ్నలోకి వెళ్దాము. 8వ ప్రశ్న, కామాంబిక కసవరాజు ఎవరి యొక్క తల్లిదండ్రులు? Option 1 Basavaraju Goparaju, option 3 Bhojaraju, option 4 కమలాకరుడు. Right, మనకు మన సమాధానము కొరవి గోపరాజు. కామాంబిక కసవరాజు యొక్క ముద్దుల కుమారుడు, రత్నాల బిడ్డ Koravi Goparaju. Right answer Koravi Goparaju. Right, ఇక మనము 9వ ప్రశ్నలోకి వెళ్దాము. 9వ ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి. Option 1 T Krishnamurthy Yadav Tokkudu Banda Shabnam, option 2 Goparaju Simhasana Dvatrimshakam, option 3 T Krishnamurthy Parlapalli, option 4 పైవన్నీ. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానము ఆప్షన్ 4 పైవన్నీ. ఎందుకు అంటే ఇవన్నీ సరైనవే. కృష్ణమూర్తి యాదవ్ యొక్క తొలి కవితా సంపుటి తొక్కుడు బండ, రెండవ కవితా సంపుటి శబ్నం. గోపరాజు యొక్క ఏకైక రచన కొరవి గోపరాజు ఏకైక రచన సింహాసన ద్వాత్రింశకం. టి కృష్ణమూర్తి పర్లపల్లి, కరీంనగర్ జిల్లా పర్లపల్లికి చెందినటువంటి వ్యక్తి టి కృష్ణమూర్తి. సో సరైన సమాధానం మనకు ఆప్షన్ 4 పైవన్నీ. ఇక మనము 10వ ప్రశ్నలోకి వెళ్దాము. 10వ ప్రశ్న, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అక్షరాలకు పొదిగింపజేసి సామాన్య ప్రజల భాషలో కవిత్వం రచించిన కవి. రైట్, ఆప్షన్ 1 Krishnamurthy Yadav, option 2 Goparaju, option 3 Achi Venkatacharyulu, option 4 Allasani Peddanna. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానము ఆప్షన్ 1 కృష్ణమూర్తి యాదవ్. కృష్ణమూర్తి యాదవ్ రచించినటువంటి కవిత్వాలు ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అక్షరాలకు పొదిగింపజేసి సొంత మాండలికాలలో రాసినటువంటి కవి మన కృష్ణమూర్తి యాదవ్. తెలంగాణ మాండలికంలో కవిత్వాలు రాసినటువంటి కవి కృష్ణమూర్తి యాదవ్, గుర్తుపెట్టుకోండి. ఇక 11వ ప్రశ్నలోకి వెళ్దాము. 11వ ప్రశ్న, రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి ఎవరు? Option 1 Achi Venkatacharyulu, option 2 Koravi Goparaju, option 3 Krishnamurthy Yadav, option 4 Allasani Peddanna. ఇక్కడ మనకు సరైన సమాధానము ఆప్షన్ 1 ఆచి వెంకటాచార్యులు. రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి ఆచి వెంకటాచార్యులు. మనకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లైన్లో ఉంటుంది, అదే తీసుకుని క్వశ్చన్ తయారు చేయడము జరిగింది. ఇక మనము 12వ ప్రశ్నలోకి వెళ్దాము. 12వ ప్రశ్న, మాండలిక భాషలో కవిత్వం రాసిన కవి ఎవరు? కృష్ణమూర్తి యాదవ్, కొరవి గోపరాజు, ఆచి వెంకటాచార్యులు, గుర్రం జాషువా. మనకు మాండలిక భాషలో కవిత్వం రాసిన కవి ఇక్కడ మనకు టి కృష్ణమూర్తి యాదవ్. ఎవరు? టి కృష్ణమూర్తి యాదవ్ సరైన సమాధానం. తెలంగాణ మాండలికంలో కవిత్వాలు రాసినటువంటి కవి టి కృష్ణమూర్తి యాదవ్. ఇక మనము 13వ ప్రశ్నలోకి వెళ్దాము. 13వ ప్రశ్న, క్రింది వాణిలో సరైనది. Option 1 Andal Burrakatha Ponkunnam Varkai, option 2 Ragamala Goparaju, option 3 Maa Ooru Achi Venkatacharyulu, option 4 Maa Ooru Dvishwasa Prabandhamu. దీంట్లో సరైనది అడిగింది. దీంట్లో సరైనది ఆప్షన్ 3 మా ఊరు ఆచి వెంకటాచార్యులు. మా ఊరు అనే రచన ఆచి వెంకటాచార్యులది. ఆండాల్ బుర్రకథ అనేది కూడా ఆచి వెంకటాచార్యులది. రాగమాల అనే రచన కూడా ఆచి వెంకటాచార్యులు. ఈ మూడు రచనలు ఆచి వెంకటాచార్యులు. నెక్స్ట్ మా ఊరు అనేది ఏకశ్వాస ప్రబంధము, ద్విశ్వాస ప్రబంధము కాదు. కాబట్టి మనకు సరైన సమాధానం ఆప్షన్ 3 మా ఊరు ఆచి వెంకటాచార్యులు. ఆచి వెంకటాచార్యుల యొక్క రచనలు ఇక్కడ 3: ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు.
రైట్, ఇక మనము 14వ ప్రశ్నలోకి వెళ్దాము. 14వ ప్రశ్న, ఆవునూరు గ్రామంలో ఏ కవి జన్మించారు? Option 1 Achi Venkatacharyulu, option 2 Krishnamurthy Yadav, option 3 Goparaju, option 4 Uppula Malsur. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానము ఆచి వెంకటాచార్యులు ఆవునూరు గ్రామంలో జన్మించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో ఆచి వెంకటాచార్యులు జన్మించడం జరిగింది. మనకు సరైన సమాధానము ఆప్షన్ 1 ఆచి వెంకటాచార్యులు. ఇక మనము 15వ ప్రశ్నలోకి వెళ్దాం. 15వ ప్రశ్న, క్రింది వానిలో సరైనది కానిది. క్రింది వానిలో సరైనది కానిది. ఆప్షన్ 1 ఆచి వెంకటాచార్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా, కొరవి గోపరాజు నిజామాబాద్ జిల్లా, కృష్ణమూర్తి యాదవ్ కరీంనగర్ జిల్లా, ఆప్షన్ 4 జాషువా విశాఖపట్నం జిల్లా. సో మనకి ఇక్కడ ఏం అడిగిండు? సరైనది కానిది. సో సరైనది కానిది ఏది అంటే ఆప్షన్ 4 జాషువా విశాఖపట్నం, గుర్రం జాషువాది గుంటూరు జిల్లా. సో మనకు సరైన సమాధానం ఆప్షన్ 4 అవుతుంది. ఇక మనము 16వ ప్రశ్నలోకి వెళ్దాం. 16వ ప్రశ్న, ఏపీజే అబ్దుల్ కలాం యొక్క జన్మదినం. ఏపీజే అబ్దుల్ కలాం యొక్క జన్మదినం ఆప్షన్ 1 15/10/1931, ఆప్షన్ 2 15/10/1932, ఆప్షన్ 3 15/10/1930, ఆప్షన్ 3 15/10/1933. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. మనకు సరైన సమాధానము ఆప్షన్ 1 15/10/1931 ఏపీజే అబ్దుల్ కలాం యొక్క జన్మదినము. ఇక మనము 17వ ప్రశ్నలోకి వెళ్దాము. 17వ ప్రశ్న, క్రింది వానిలో సరైనది కానిది. ఆప్షన్ 1 పద్మభూషణ్ ఏపీజే అబ్దుల్ కలాంకి వచ్చింది, Option 2 Padma Vibhushan APJ, option 3 Padmashri APJ, option 4 Bharat Ratna APJ. దీంట్లో మనకి క్రింది వానిలో సరైనది కానిది. ఏపీజే అబ్దుల్ కలాం గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది, పద్మవిభూషణ్ వచ్చింది, భారతరత్న వచ్చింది. సో రానటువంటి అవార్డు ఏదంటే పద్మశ్రీ. సో మనకు సరైనది కానిది ఆప్షన్ 3 is right answer మనకు. ఇక మనము 18వ ప్రశ్నలోకి వెళ్దాం. 18వ ప్రశ్న, ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎవరితో కలిసి ఒక విజేత ఆత్మకథ రాశారు? అదే the wings of fire ఎవరితో కలిసి రాశారు? Option 1 Pawan Tiwari, option 2 Arun Tiwari, option 3 Karan Tiwari, option 4 Charan Tiwari. Right ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎవరితో కలిసి the wings of fire కథను రాశారు? Option 2 is right answer. Arun తివారీతో, అతని ఫ్రెండ్ అయినటువంటి అరుణ్ తివారీతో కలిసి ఈ బుక్కుని రాయడం జరిగింది. ఇక మనము 19వ ప్రశ్నలోకి వెళ్దాము. 19వ ప్రశ్న, ఏపీజే అబ్దుల్ కలాం యొక్క మరణం 27/7/2015, ఆప్షన్ 2 27/8/2015, ఆప్షన్ 3 27/9/2015, ఆప్షన్ 4 27/7/2015. సో ఇక్కడ మనకు option 1 is the right answer. అదేవిధంగా ఆప్షన్ 4 కూడా రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ రెండు కూడా సేమ్ ఆప్షన్ పడ్డాయి. సో మనకు ఇక్కడ రెండు ఆన్సర్లు రైటే. 27/7/2015 అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక మనము 20వ ప్రశ్నలోకి వెళ్దాము. 20వ ప్రశ్న, ఏపీజే అబ్దుల్ కలాం ఎక్కడ జన్మించారు? ఆప్షన్ 1 రామేశ్వరంలోని రామనాథాలయంలో, ఆప్షన్ 2 రామేశ్వరంలోని రామపాదాలలో, ఆప్షన్ 3 రామేశ్వరంలోని విభీషణ ఆలయంలో, ఆప్షన్ 4 రామేశ్వరంలోని ధనుష్కోటిలో. ఎక్కడ జన్మించారు ఏపీజే అబ్దుల్ కలాం? రామేశ్వరంలోని ధనుష్కోటిలో జన్మించడం జరిగింది. తమిళనాడు రాష్ట్రం రామేశ్వరపట్నంలోని ధనుష్కోటిలో ఏపీజే అబ్దుల్ కలాం గారు జన్మించడం జరిగింది. రైట్. నేటి ప్రశ్న, ఈరోజు ప్రశ్న మనకు ఏంటంటే, సింహాసన ద్వాత్రింశిక ఏ ప్రక్రియకు చెందినది? సింహాసన ద్వాత్రింశిక అనే రచన ఏ ప్రక్రియకు చెందినది? ఈరోజు ప్రశ్న మీకు సింహాసన ద్వాత్రింశిక అనేది ఏ ప్రక్రియకు చెందిందో కామెంట్ చేయండి. Okay, thank you. మా ఛానల్ని వీలైనంత ఎక్కువ షేర్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉంటే కామెంట్ చేయండి.